అలాగే ఆహుతులలో చంద్రబోస్ గారు, సుద్దాల అశోక్ తేజ గారు, సినీ గీత రచయితలు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సాదరంగా. అలాగే Telangana media academy chairman K Srinivasa Reddy గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
తెలుగువారంతా గర్వించదగ్గ రచయితలు, ఒకరు జాతీయ పురస్కార గ్రహీత, మరొకరు అంతర్జాతీయ పురస్కార గ్రహీత, తెలుగువారి కీర్తి పతాకాన్ని నలు దిశలా వ్యాపింపజేసిన సుద్దాల అశోక్ తేజ గారికి, చంద్రబోస్ గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి అంశం, తెలుగువారిగా మనందరం గర్వించదగ్గ వ్యక్తి. ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితమే ఒక రాష్ట్రం అంటే ఎలా ఉండాలి, దేశ పురోగతి అంటే ఎలా ఉండాలి, తెలుగువారు ఎంత అభివృద్ధి చెందాలి అని ఆయన ఒక విజన్ ఉండింది. అది సాకారం చేసుకున్న వెంటనే ఇప్పుడు ఆ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి వెళుతోంది. డిజిటల్ పరంగా ఈ రోజుకి చాలా యాక్టివ్గా అటు యూట్యూబ్ ఏంటి, అటు ఎక్స్ ఏంటి, అటు ఇన్స్టాగ్రామ్ ఏంటి, అటు ఫేస్బుక్ ఏంటి, మిలీనియల్స్ కంటే అతివేగంగా ప్రవహించే ఆయన స్పీడ్కి మనమందరం ఆశ్చర్యపోవాలి.
సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడికి గారికి సమయం ఇచ్చే ముందు వారి గురించి ఒక చిన్న ఏవి తెలుగు వన్ ప్రజెంట్ చేస్తోంది. ఏవి ప్లీజ్.
అది మహత్తర మార్పుకు పునాది అవుతుంది. కలలను ఆచరణలోకి తెచ్చేవారే చరిత్ర సృష్టించగలరు. ఇది చరిత్ర మనకు చెప్పిన సత్యం, చూపిన సాక్ష్యం కూడా. సరిగ్గా అలాంటి కోవకే చెందిన వ్యక్తి శ్రీ కంఠంనేని రవిశంకర్. మానవ జాతి మనుగడను సమూలంగా మార్చివేసిన ఇంటర్నెట్ రెండు వేల సంవత్సరంలో సరికొత్త మార్పులను సంతరించుకుని జనబాహుళ్యంలోకి చొచ్చుకుపోతున్న రోజులవి. డిజిటల్ మీడియా రంగం మన దేశంలో మొగ్గ తొడుగుతున్న కాలంలో ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు వారందరికీ నిఖార్సైన సమాచారం చేరవేసే ఉద్దేశంతో తెలుగు వన్ పోర్టల్ మే తొమ్మిది రెండు వేల సంవత్సరంలో రూపుదిద్దుకుంది. కేవలం సమాచారం మాత్రమే కాకుండా వివిధ రకాల ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల కూర్పు దేశ విదేశాల్లోని తెలుగు వారందరి చూపుని ఒక వేదిక మీదకి తెచ్చింది తెలుగు వన్. సరికొత్త శతాబ్దం సహస్రాబ్దం అవతరిస్తున్న సంధి కాలంలో తెలుగు వన్ దాదాపు ఇరవై వేల పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ తో శోభిల్లింది. ఇప్పటి ఎంటర్టైన్మెంట్ సంచలనాలైన నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ లాంటి ఓటీటీ వేదికల కన్నా ముందే పాతికేళ్ల క్రితమే తెలుగు వన్ ఔరా అనిపించింది. అప్పట్లో తెలుగు వన్కు ఐదు డాలర్ల చొప్పున సభ్యత్వ ఫీజు చెల్లిస్తున్న ప్రేక్షకుల సంఖ్య ఇరవై వేలకు పైగానే ఉండేది.
యూట్యూబ్ తెర మీదకు వచ్చే వరకు తెలుగు వన్ దేశ విదేశాల్లోని తెలుగు వారికి వినోదాల వారధిగా నిలిచింది. భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఉన్న సాంకేతికత, పరిమిత ఆర్థిక మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ విధానాలు, అమెరికాకు మనకు మధ్య ఉన్న ఆనాటి అపారమైన వ్యత్యాసం తెలుగు వన్ను ప్రపంచంలో మరో గొప్ప ఓటీటీగా మారే అవకాశాన్ని దూరం చేసినప్పటికీ ఎదురైన అవరోధాలను అవకాశాలుగా మలుచుకుని తెలుగు వన్ ఎదిగిన తీరు నిజంగా ఒక ప్రేరణ. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తెలుగు అనే మాసపత్రికను ప్రారంభించి వ్యవహారిక భాషావాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన వ్యవహారిక భాషా పితామహుడు, అభినవ వాగమ శాసనుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారైతే, ఆయన స్ఫూర్తితో తెలుగు ప్రజలను డిజిటల్ బాట పట్టించి సాంప్రదాయ వార్తా వినోద మాధ్యమాలకు ధీటుగా సామాజిక విలువలతో సంస్థను నడుపుతున్న పిడుగు శ్రీ కంఠంనేని రవిశంకర్. తెలుగు వంది ఒక ప్రత్యేకమైన శైలి, ప్రత్యేకమైన మార్గం, అన్నింటికీ మించి ఒక భరోసా. దేశంలో ఉన్న ఎన్నో ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ లాంటిది కాదు తెలుగు వన్. అందుకే ప్రజల మన్ననను చూరగొంది. వారి ఆదరణతోనే నాలుగు వందలకు పైగా ఛానల్స్ తెలుగు వన్ నెట్వర్క్లో సేదతీరుతున్నాయి. వార్తలు, వినోదం, విజ్ఞానం, ఆరోగ్యం, ఉపాధి, చదువు, ఆధ్యాత్మికం, వ్యవసాయం, కిడ్స్ కంటెంట్, రంగం ఏదైనా అందరి దారి తెలుగు వన్ వైపే. ఇంతటి నమ్మకాన్ని, బాధ్యతను తెలుగు వన్ పై ఉంచిన ప్రేక్షకులందరికీ తెలుగు వన్ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటోంది. నూట పన్నెండు మిలియన్ల సబ్స్క్రైబర్స్ తో, నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల వ్యూస్ తో తెలుగు వన్ ఇప్పటికే రికార్డు సృష్టించింది. కాలానుగుణంగా వస్తున్న మార్పులను ఒడిసి పట్టుకుని ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టు సరికొత్త కంటెంట్తో వారిని కట్టిపడేయడం నిజంగా కత్తి మీద సామే. పంథాలు పదాలు మారుతాయి, కానీ విలువలు నిలిచిపోతాయి. వాటిని నిలబెట్టుకునే ప్రయత్నంలో తెలుగు వన్ సిబ్బంది అనుక్షణం పడే సంఘర్షణ తెలుగు వన్ విజయాలకు మరో మెట్టు. మన భావి ఆస్తి అయిన పిల్లల కోసం ప్రత్యేకంగా ఛానల్ని ప్రారంభించిన తొలి డిజిటల్ ప్లాట్ఫామ్ తెలుగు వన్. మొట్టమొదటి ఇంటర్నెట్ ఆధారిత రేడియో టోరీని ప్రారంభించిన ఘనత కూడా తెలుగు వన్కే దక్కింది. ఈ టోరీని ఏరి కోరేవారు ఖండాంతరాల్లో అసంఖ్యాకం. తెలుగు సినీ నందనవనం ముఖద్వారంగా కూడా మన తెలుగు వనం సగర్వంగా నిలిచింది. ఇక్కడ విచ్చుకుని అక్కడ గుబాళిస్తున్న తారలు, రచయితలు, దర్శకులు, సాంకేతిక నిపుణులు ఎందరెందరో. ఎందరో సీనియర్ జర్నలిస్టులకు, విశ్లేషకులకు వేదికయ్యింది తెలుగు వన్ న్యూస్. ప్రజాకంటక ప్రభుత్వాలకు సింహస్వప్నమయ్యింది. వ్యవసాయ రంగంలో రైతులకు మార్గనిర్దేశమయ్యింది తెలుగు వన్ అగ్రి. భక్తి భావనలో తెలుగు ప్రజల వెలుగు జ్యోతి అయ్యింది భక్తి వన్.
మరో కీలక సామాజిక బాధ్యతను భుజాన వేసుకుంది కంఠంనేని రవిశంకర్ మానస పుత్రిక తెలుగు వన్ ఫౌండేషన్. దాదాపు రెండు వేల మందికి ప్రాణాపాయ జబ్బులకు అవసరమైన చికిత్సలు చేయించి పునర్జన్మ ప్రసాదించింది. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడిన వేలాది మంది విధి వంచితులకి ఆర్థిక సహకారం అందిస్తూనే ఉంది. దివిసీమ వరద బాధితులకు అన్నవస్త్రాలు, నిరుపేదలకు పక్కా ఇళ్లు, ఎన్నో గ్రామాలకు మినరల్ వాటర్ సప్లై చేయడంతో పాటు ఎందరో పేద విద్యార్థులకు ఆర్థిక భరోసాగా నిలబడి వారి చదువులు పూర్తి చేయించింది తెలుగు వన్ ఫౌండేషన్. ఈ ఇరవై ఐదేళ్ల ప్రయాణంలో సాధారణ శ్రమజీవుల నుండి అంతరిక్ష పరిశోధకుల వరకు ఎందరినో పలకరించాం. మారుతున్న ప్రపంచ పోకడలను అంచనా వేయడంలో ఎప్పుడూ ముందుండే రవిశంకర్ రాబోయే రోజుల్లో ప్రపంచ గతిని మార్చబోయే క్రియేటర్ ఎకానమీకి తగిన విధంగా ఇప్పటి నుంచే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. అందులో భాగంగానే తెలుగు రాష్ట్రాలలో క్రియేటర్స్ హబ్స్ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్నారాయన. శరవేగంగా మారుతున్న సమాచార విప్లవం ప్రింట్ నుండి శాటిలైట్కు, దాని నుండి ఫాస్ట్ ఛానళ్ల దిశగా మారుతోంది. ఇప్పుడు ఫాస్ట్ ఛానళ్ల ప్రభావం ముందుగానే గ్రహించి ప్రముఖ టెలివిజన్ బ్రాండ్లలో తెలుగు వన్ ఉనికి ఇప్పటికే ప్రారంభమయ్యింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటెంట్తో సరికొత్త సందడి ఆల్రెడీ మొదలు పెట్టేశాం మనం. ఢిల్లీలో రెండు వేల పదమూడులో జరిగిన దారుణ సంఘటన నిర్భయాంశం. ఆ సంఘటనతో గళమెత్తిన ప్రజాగణం రాష్ట్రపతి భవన్ ముందు భారీగా సమకూరడం ఇంటెలిజెన్స్ వైఫల్యంగా గుర్తించిన ప్రభుత్వం దానికి సోషల్ మీడియా మానిటరింగ్ వైఫల్యంగా తేల్చి అప్పటి సోషల్ మీడియా మానిటరింగ్ బాధ్యతలను కొంతమంది భుజాలకెత్తింది. అందులో మనం కూడా చేరడం, మన బాధ్యతలను ప్రభుత్వాలు గుర్తించడం నిజంగా మనందరికీ అభినందనీయం. కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ మైగవ్ ద్వారా పిఎంఓకి అవసరమయ్యే సోషల్ మీడియా రోజువారీ నివేదికలు మనమే అందిస్తున్నాం. ఇది కూడా మనందరికీ గర్వకారణమే. ఒక వ్యక్తి విజ్ఞాన తపస్సు లక్షల మందికి జ్ఞానజ్యోతి కావచ్చనేది తెలుగు వన్ ప్రస్థానం మన ముందుంచిన నిజ నిదర్శనం. మానవ జాతి చరిత్రని సమూలంగా మార్చివేసిన ఘట్టాలు మూడు. అవి: ఒకటి నిప్పును కనిపెట్టడం, రెండు చక్రం ఆవిష్కరణ, మూడు ఇంటర్నెట్ ఆవిష్కరణ. మానవ జాతి ప్రగతి మొత్తాన్ని ఓ అరవై నిమిషాల డాక్యుమెంటరీగా తీస్తే గత శతాబ్ద కాలంలో సాధించిన ప్రగతి కేవలం పది నిమిషాలు మాత్రమే ఉంటుందట. అంతగా మనం అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నాం. A I, machine learning, quantum computing లాంటి సరికొత్త సాంకేతికతతో మనం ముందెన్నడూ చూడని మార్పులు చూడబోతున్నాం. సరిగ్గా వీటి వినియోగంతో తెలుగు వన్ క్రియేటర్స్ హబ్స్ నుండి మరిన్ని సంచలనాలు రావాలని మనసారా కోరుకుందాం. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించిన తెలుగు వన్ మున్ముందు సరికొత్త అధ్యాయం లిఖించడానికి మీ అందరి ఆశీస్సులు, ఆదరణ ఇలానే మాపై ఉంచుతారని కోరుకుంటూ మీ తెలుగు వన్.